రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రగా మార్చుదామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. నెల్లూరు జిల్లా కందుకూరులో పర్యటించిన ఆయన మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్ను ప్రారంభించారు. పట్టణాల్లో పేరుకుపోయిన చెత్తను అక్టోబర్ రెండు నాటికి తొలగించే బాధ్యత మున్సిపల్ శాఖకు అప్పగించినట్లు సీఎం తెలిపారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకునేందుకు నెలలో ఒకరోజు కేటాయించాలన్నారు. గత ప్రభుత్వంలో చెత్తపై కూడా పన్ను వేశారని చంద్రబాబు గుర్తు చేశారు. ఎనిమిది నెలల్లోనే ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్న సీఎం సంపద సృష్టిస్తేనే అభివృద్ధి జరుగుతుందని తెలిపారు.
దేశంలో రాష్ట్రపతి ఏ విధంగా అయితే మొట్టమొదటి సిటిజన్గా ఉంటాడో, రాష్ట్రంలో గవర్నర్ ఏ విధంగా అయితే ఉంటారో, గ్రామానికి వస్తే సర్పంచ్ అనే వ్యక్తి ప్రథమ పౌరుడుగా ఉంటారు, మీకు దగ్గరగా ఉంటారు. మీరందరూ ఓట్లేసి గెలిపించుకున్న వ్యక్తి. ఆయనకు వనరులు కూడా మీరు ఒకసారి చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వనరులు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వం తరపున ఫైనాన్స్ కమిషన్ ఇచ్చే డబ్బులు ఉంటాయి, నరేగా డబ్బులు వస్తాయి, ఇవన్నీ కూడా మైనింగ్ నుంచి కొంత డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా పెట్టుకుని ఆ గ్రామాన్ని పరిశుభ్రమైన గ్రామంగా చేసే బాధ్యత సర్పంచులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సిమెంట్ రోడ్లు వేసాం, ఎప్పుడో మరుగుదొడ్లు కట్టాం. అదే మరి కాంపోస్ట్ తయారు చేయడానికి వేస్ట్ కాంపోస్ట్ కింద షెడ్లు కూడా కట్టాం. నేను ఒకటే సర్పంచులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఊరు ఒక ఆదర్శంగా ఉండాలి. మీ ఊరిని మీరు ప్రజల్ని భాగస్వాములు చేసి, మేము చేసే కార్యక్రమం రాష్ట్రమంతా చేస్తాం. ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు ఇక్కడికి వచ్చి మీ అందరితో మాట్లాడుతూ మీలో చైతన్యం తేవాలి అని నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను అడుగుతున్న అదే సర్పంచుల్ని, ఇది మీ బాధ్యత కాదా అని అడుగుతున్నా. దేశంలో రాష్ట్రపతి